Pawan కళ్యాణ్ గారు రాసిన లేఖ కాపు నాయకులను ఉద్దేశించి, లేదంటే కాపు నేతలు అందరూ కూడా ఆయన్ని దూషిస్తున్న అవి దీవెనలాగే తీసుకుంటాను అంటూ ఆయన రాసిన లేఖ ఏదైతే ఉందో ఆ లేఖకు సంబంధించే తాజాగా అంటే ఎవరు ఎవరు ట్రాప్లో పడ్డారు అనేది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో కాపు నేతలు పడ్డారా లేదంటే Pawan కళ్యాణ్ పడ్డారా? ఇప్పుడు ఇక్కడ ఇదే ఒక రకంగా ఈ ట్రాప్ నిజంగా ట్రాప్ రాజకీయం నడుస్తుందా లేదా అంటే ఆయన రాసిన లేఖను బట్టి చూస్తే అంగీకారం అయింది, కాపు నేతల నుంచి వ్యతిరేకం వస్తుంది, కాపు సామాజిక వర్గం తన నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు కోరుకుంటున్నది ఒకటే, గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదమైన సీట్లు, అలాగే సీఎం పదవి షేరింగ్ ఖచ్చితంగా ఉండాలి అనేది. దాని గురించి మాట్లాడకుండా మీరందరూ అలా అడిగిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడ్డారు అని చెప్పి ఒక లేఖ రాశారు అంటే వాళ్ళు పడ్డారో లేదో తెలియదు, కానీ ఆ లేఖ ఎప్పుడైతే రాశారో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన వలలో, ఆయన వేసిన ట్రాప్లో Pawan కళ్యాణ్ గారు పడ్డారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దానికి చాలా నిదర్శనాలే చెప్పొచ్చు. ఇప్పుడు ఒక రకంగా తనకు తానే ఒప్పుకున్నట్టు అయింది, కాపు ఓటు బ్యాంక్ దూరం అవుతుంది అనేది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు ఆలోచించుకుంటుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా నియోజకవర్గాల్లో Janasena కు సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు. తమకు సీట్ వస్తుంది అనుకున్న చోట ఖచ్చితంగా Janasena సపోర్ట్ చేస్తుంది, కానీ టీడీపీకి సీట్ రాదు అనుకున్న చోట, Janasena కి ఇక్కడ సీటు ఖాయం అనుకున్న చోట టీడీపీ నేతలు సపోర్ట్ చేసే పరిస్థితి చాలా తక్కువగా ఉందట. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇంకా తన బలహీనతను తానే బయట పెట్టేసుకుంటే రేపొద్దున ఇంకా టీడీపీతో ఎలా మింగిల్ అవ్వగలుగుతారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు పడ్డట్ట, కాపు నేతలు జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడ్డట్ట? ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ ఏమో.